తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా అవతరించిన బీఆర్ఎస్ అసెంబ్లీలో దూకుడు మంత్రాన్ని జపిస్తోంది. శాసనసభలో అధికార కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరోపణలకు వివరణ ఇస్తూనే వారి మాటలకు బ్రేకులు వేసేలా పావులు కదుపుతోంది. తొలి అసెంబ్లీ సమావేశంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సహా పలువురు నేతలు కాంగ్రెస్ పార్టీని డిఫెన్స్ లో పడేయడంతో విజయవంతం అయ్యారన్న చర్చ గులాబీ పార్టీలో మొదలైంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత దాదాపు పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ మూడో శాసనసభలో ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషిస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ తన గళాన్ని వినిపిస్తోంది. తొలి సమావేశాల్లో గవర్నర్ ప్రసంగంపై జరిగిన చర్చల్లో అధికార పార్టీని ఆత్మరక్షణలో పడేసేలా వ్యవహరించింది గులాబీ పార్టీ. కాంగ్రెస్ లో ముఖ్యమంత్రి revanth reddy అన్ని తానే వ్యవహరించగా ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ నుంచి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, మాజీ మంత్రి హరీష్ రావు అధికార పక్షం లేవనెత్తిన అంశాలపై స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. శాసనసభ వేదికగా ముఖ్యమంత్రి revanth reddy బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనపై ఆరోపణలు చేయడంతో పాటు రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చారంటూ మండిపడ్డారు. దీన్ని అవకాశంగా మలుచుకున్న బీఆర్ఎస్ యాభై ఏళ్ల కాంగ్రెస్ పార్టీ పాలన ఎలా జరిగిందో ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేసింది. బీఆర్ఎస్ కుటుంబ పాలన అంశాన్ని హస్తం పార్టీ తెరపైకి తెస్తే కాంగ్రెస్ పార్టీ వారసత్వ రాజకీయాలపై గులాబీ పార్టీ విమర్శలు గుప్పించింది. మేనేజ్మెంట్ కోటాలో ప్రజా ప్రతినిధిగా వచ్చారంటూ cm revanth reddy చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు B R S working president K T R. Payment కేటగిరీలో కాంగ్రెస్ పార్టీలో చేరి పీసీసీ పదవి దక్కించుకున్న రేవంత్ రెడ్డిపై ఆ పార్టీకి చెందిన నేతలు చేసిన వ్యాఖ్యలు గుర్తుకు తెచ్చుకోవాలంటూ చురకలంటించారు. తొలి విడత సమావేశాల్లోనే అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఢీ అంటే ఢీ అనే విధంగా మాటల తూటాలు పేలాయి. ఇవి రాజకీయంగా అందరి దృష్టిని ఆకర్షించాయి. ముఖ్యమంత్రి రేవంత్ ప్రసంగం అనంతరం బీఆర్ఎస్ సభ్యులకు మాట్లాడే అవకాశం దక్కపోవడంతో అధికార పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అసెంబ్లీ నుంచి బయటకు వెళ్లిపోయారు గులాబీ నేతలు. మరో రెండు మూడు రోజులు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, విద్యుత్ అంశాలపై అధికార పార్టీ లేవనెత్తే అంశాలను ధీటుగా కౌంటర్ ఇచ్చేందుకు రెడీ అవుతోంది గులాబీ దళం. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.